హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న క్రోటన్స్ మొక్కలన్నీ చూపించాలనుకుంటున్నాను. ఇంతకుముందు వీటికి పాపం ప్రత్యేకంగా వీడియో చేయలేదు. మామూలుగా మనం మొక్కలు తీస్తున్నప్పుడు వాటితో పాటు ఇవి పడుతున్నాయి. కానీ ఇంతకీ నాకు ఒక డౌట్, వీటిని కూడా క్రోటన్స్ అనొచ్చా అనకూడదా? ఓకే, పువ్వులు రాకుండా ఉన్న ప్రతి మొక్క క్రోటనే అంటాను నేను, అందుకనే అంటున్నాను. అలాంటి మొక్కలన్నీ ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ఇంకా మన వైట్ కలర్ సంపంగి చెట్టు అయితే 2 డేస్ నుంచి నేను వెళ్ళడానికి అవక కొయ్యలేదు. ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా బాగుంటున్నాయి. కాకపోతే ఈ ఫ్రంట్ గార్డెన్లో ఇవి మాత్రమే చూపిస్తాను క్రోటన్స్లు. అటు సైడు గార్డెను చూపించలేను, ఈరోజు చూపించలేను, ఎందుకంటే ఈ మధ్యనంతా వర్షాలు కదా, అటు వెళ్ళడానికి కొంచెం జారు బురదలాగా ఉంది. అందుకని ఈ ఫ్రంట్ గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ చూపించేస్తాను, చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చేయండి. ఈ మొక్క దగ్గర నుంచి మొదలు పెడదామా? ఇది ఏనుగు చెవులు అంటారు కదా, అందులో గ్రీన్ మాట. అందులో ఇది కాఫీ కలర్, ఆకు తిరగేస్తే కాఫీ కలర్ ఉంటుంది, పైన డార్క్ గ్రీన్ ఉంటుంది. అలాగే ఇక్కడ నీలగోరింట మొక్కలు పుట్టేసాయి ఈ కుండీలో. ఈ కుండీలో నేను వేసిన మొక్క ఇది మాట. ఇది క్రోటనే, ఎంత బాగుంటుందో. ఇక్కడ చిన్న చిన్న ఆకులతో ఉంటాయి చూడండి, లైన్స్ కింద వేసుకోవచ్చు, హ్యాంగింగ్ టబ్స్లో వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సమ్మర్లో కలర్ మారుతాయి అన్నమాట. ఇంకా ఇదొకటి, ఇదైతే చింపురు జుత్తులాగా ఎంత బాగుంటుందో ఈ మొక్క క్రోటనే. నేను వీటిని గతంలో బాన్సాయి కుండీల్లో వేసాను అనమాట. ఎంత బాగుండేవో, ఎర్రచీమలు పుట్టలు పట్టేసినాయి, తర్వాత తీసేసాను, మళ్ళీ వేయాలన్నమాట. ఈ రెండు రకాలు చాలా బాగుంటాయి. ఇంక ఇదైతే సమ్మర్లో ఎర్రగా సింధూరం రంగులో వచ్చేస్తాయి ఆకులు. ఇప్పుడైతే ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయన్నమాట. ఈ మొక్క కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది వైట్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. ఎంత బాగుంటుందో. అప్పుడప్పుడు డల్ అయిపోయినా మళ్ళీ దానికదే వచ్చేస్తుంది. ఇంక ఈ క్రోటన్ మొక్క అంటే నాకు చాలా ఇష్టం. ఈ పక్కన ఒకటి చూడండి, ఇది కాఫీ కలర్లో ఉన్నాయి ఆకులు, pink colour coffee colour combination. ఇది లైట్ ఆరెంజ్ అలాగే గ్రీన్ కాంబినేషను. క్రోటన్స్లు పూల మొక్కల్లాగే క్రోటన్స్లో కూడా కలర్ఫుల్గా కొన్ని అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే నాకు మామిడి చెట్టు నీడొచ్చేసింది, ఏ మొక్కలు బతకట్లేదని చెప్పి ఈ లైన్ అంతా క్రోటన్స్ మొక్కలు వేసేసాను. కొన్ని మధ్య మధ్యలో కొన్ని, ఇది ప్లాస్టిక్ మొక్కలాగే ఉంటుంది సేమ్, కుండీలో వేసుకొని ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ మొక్క. కొన్ని తీసేసి ఖాళీ చేసాను అనమాట, ఎందుకంటే పాములు వస్తున్నాయని. ఇక్కడ చూడండి ఇది ఎలా ఉందో, కుంకుడు చెట్టు ఆకుల్లాగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. కట్ చేసుకుంటూ ఉండాలి వీటిని. ఇది డార్క్ ఆరెంజ్ వస్తుంది, ఎంత బాగుంటుందో. ఈ లైన్ అంతా కూడా వేసాను. మధ్యలో చెట్టు కొట్టినప్పుడు ఆ పెద్ద చెట్టు వచ్చి ఇట్ల మీద పడి మధ్యలో చచ్చిపోయాయి. ఇంక ఇది కూడా క్రోటన్ జాతికి చెందిందే అనుకుంటాను కదా.
నేను ఇప్పుడు చూపించేవి ఏవైనా చిన్న చిన్న క్రోటన్లు కాకపోయినా కూడా మరి నాకు తెలీదు. ఇవైతే అన్నీ పువ్వులు వచ్చే లిల్లీ పువ్వుల రకాలు. వీటితో పాటు వాటిని చూపిస్తున్నాను. ఈ మధ్యనే చిన్న చిన్న పార్ట్స్లో ఉండేవి తీసి కొంచెం బిగ్ సైజ్ పార్ట్స్లో వేయడం జరిగిందన్నమాట. ఈ క్రోటన్స్లన్నీ నేనేం చేస్తానంటే క్రోటన్స్ కట్ చేసినప్పుడు చిన్న చిన్న బుట్టల్లో గుచ్చేసి ఉంచుతాను అనమాట. అలా వేస్తూనే ఉండాలి, ఎందుకంటే కట్ చేసినప్పుడు కొన్ని చచ్చిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. అందుకని చెప్పి ఈ రకాలన్నీ నేను కట్ చేసినప్పుడు చూడండి తాడి చెట్టులాగా ఎంత పొడవైందో. ఇక్కడైతే ఫైకస్ ఉంది, దీన్ని బాన్సాయి చేయాలనుకుంటున్నాను కానీ నా కంట్రోల్లో ఉండట్లేదు, దాన్ని నచ్చినట్టు పెరుగుతుంది. ఇక్కడైతే చూడండి కట్ చేసిన కొమ్మలన్నీ మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ ఒక టబ్బులో వేసాను. ఈ బాగా బతికే, ఈ బాగా వచ్చాయి. ఇప్పుడు ఎడదీసేస్తాను అనమాట. ఇవి ఇక్కడ ఒక లైను వేసాను. ఈ కాఫీ కలర్ ఆకులు ఎంత బాగుంటాయో. ఈ రెండు కొన్నాను, రెండు కలిపి డింగు డింగు అని వస్తున్నాయని రెండు కలిపి ఒక దాంట్లోనే వేసేసాను. ఇంక ఈ కనిపించే ఆకులు అయితే చలికాలంలో అయితే చాలా పింక్ కలర్లో వస్తాయి, చాలా బాగుంటాయి. ఇదైతే వేప చెట్టు ఆకుల్లాగా ఉన్నాయి కానీ నాకు ఈ క్రోటన్ మొక్క అంటే చాలా ఇష్టం. మనం ఏ షేప్లో కట్ చేసుకుంటే ఆ షేప్లో ఉంటుందన్నమాట, అది దాని స్పెషల్. ఇదైతే పూర్వం ఎప్పుడుదో మాట, అసలు చెట్టు చచ్చిపోయింది, దాని కొమ్మ తీసుకొచ్చి ఇక్కడ వేసాను, ఇది మాత్రం బతికుంది. ఇంక ఇచ్చేవండి పసుపు గ్రీను ఎల్లో గ్రీను కాంబినేషన్లో ఎంత బాగుందో కదా, చూశారు కదా. ఇదైతే దీని పేరు ఏదో విచిత్రంగా అనిపించిందండి బాబు నాకు, ఏదో పేరు చెప్పారు, సాంగ్ ఆఫ్ ఇండియా. అందులో రెండు కలర్స్ మాట, అవి రెండు, ఇది ఒక రంగు, ఇందులో డార్క్ కలర్ ఒకటి, ఇదో రంగు. ఈ రెండు కట్ చేసుకుంటే దుబ్బుగా వస్తాయి అన్నమాట. ఇది ఒకటి ఉంది చిన్నది, ఇది కూడా మన దగ్గర పూర్వం నుంచి ఉన్న దాని కొమ్మే తీసి కొమ్మ గుచ్చాను, బతికింది. ఇది ఎంత బాగుంటుందో అంటే మన దగ్గర మన గార్డెన్లో ఉన్నవే నేను రిపీటెడ్గా కొమ్మలు కట్ చేసి మళ్ళీ గుచ్చుతూ ఉంటాను. గార్డెన్లో ఎక్కడ కుండి ఖాళీ ఉంటే అక్కడ గుచ్చేస్తూ ఉంటాను. నాకు అన్నిటిలోకి ఇష్టమైన మొక్క ఇది మాట, చాలా బాగుంటుంది. అలా వేసుకుంటూ ఉండాలి క్రోటన్స్లో. ఇక్కడ కొన్ని ఉన్నాయి, దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ మీకు. వేసుకుంటూ ఉండాలి, లేదంటే మనం కట్ చేస్తూ ఉంటాం కాబట్టి చచ్చిపోతూ ఉంటాయి, కొన్ని రకాలు పోతాయి. ఇది చూడండి తాటి చెట్టు లాగా ఉంటుంది కానీ మనకి కంటిన్యూగా చినుకులు పడుతున్నాయి కదా, కానీ కుండీల్లో అసలు తడలేదు. వాటర్ పెట్టాలి, కొంచెం వాడింది పాపం, మీద నుంచి వర్షం పడుతుంది కానీ ఆ కుండీలో అయితే పదును లేదు. ఇదంతా మొత్తం ఇలాంటి మొక్కలే వేసాను. ఈ రెండు మొక్కలు కొంటే ఒక దాంట్లో వేసేసాను, ఒకటే బతికింది.
ఇలాంటి రకాలే మాట ఇవన్నీ. ఈ లైన్ అంతా అటు ఇటు కూడా ఇవే వేసాను. ఇది చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో. మనకి గార్డెన్లో మామిడి చెట్లు ఉండడం మూలని ఈ కొన్ని మొక్కలు బతుకుమాట. ఈ చెట్లు నేను ఈ మొక్కలే బాగా బతుకుతాయి. అందుకని చెప్పి మనకి వేసవైనా వర్షాకాలం అయినా చలికాలం అయినా కాలం ఏదైనా గార్డెను అందంగా పచ్చగా ఉండాలి అంటే కొన్ని రకాల క్రోటన్స్లు మాత్రం వేసుకోవాలి మధ్య మధ్యలో. నేనైతే మధ్యలో గార్డెన్ అంతా ఇలా క్రోటన్స్లు వేసాను అనమాట. మొన్న కెలోడియం ఆకులు చూపించాను కదా, అవి అటు ఇటు పెట్టాను. మధ్యలో 2 లైన్స్ ఇవి పెట్టాను. చూడండి ఎంత బాగుందో. ఎండ తగిలే ప్రతి చోట పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు ఇలాంటివి పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ ఆ గ్రీన్ కలర్ తాటి చెట్టు లాంటి మొక్క చూపించాను కదా, ఇదేమో వచ్చి చాలా బాగుంటుంది. కాడలేమో మెరూన్ కలర్ ఉంటాయి, ఆకులు కూడా ఇలాగ కలర్ఫుల్గా భలే ఉంటాయి అన్నమాట. నాకు బాగా నచ్చింది ఇది, ఎంత బాగుందో చూడండి. కాడలు ఎలా ఉన్నాయో కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఇటు సైడ్ అయింది కదా, ఇంకా ఇటు సైడ్ ఏమొచ్చి ఈ లైన్ అంతా కృష్ణ తామరలు. నేనైతే కృష్ణ తామరలు అంటాను వీటిని, మరి మీరు అందరూ ఏమంటారో నాకు తెలియదు. అలాగే ఇవి ఇక్కడ ఒక లైన్ ఉన్నాయి. ఇవి ఒకే రకం లైన్ అంతా ఇవే ఒకే రకం వేసాను చూడండి. పింక్ కలర్లో ఎంత బాగున్నాయి కదా. అటు సైడ్ మాట, అటు సైడ్ అయిపోయి ఇప్పుడు ఇటు సైడ్ చూద్దాం రండి. ఇక్కడ కూడా కొన్ని క్రోటన్లు ఉన్నాయి. ఆకులైనా కూడా ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క మొక్క ఒక్కొక్క కలరు, ఒక్కొక్క ఆకులు, ఒక్కొక్క డిజైను గమనిస్తున్నారు కదా. ఇందులో చిగురు రాగానే ఎలా ఉంటుంది ఆకు చూడండి ఎంత బాగుందో. అది అలా డార్క్ గ్రీన్ అయిపోతుంది. ఏదైనా ఎన్ని కలర్ కాంబినేషన్సో కదా మొక్కల్లోని పువ్వుల్లోని. ఇదొకటి, ఇది చూడండి ఆకు మందంగా ఉంది కానీ కలర్ఫుల్గా భలే ఉంది. ఈ చెట్ల కింద అన్ని చోట్ల కూడా ఇలాగే వేసాను అనమాట, అన్ని రకాలు సేకరించి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ పొడవుగా అయిపోయిన కొమ్మలు కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి వాటి పక్కనే గుచ్చేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే మనకి దుబ్బుగా పెరుగుతాయి. ఇంకా ఇదైతే గ్రీన్గా కనిపిస్తుంది కదా, మొత్తం చెట్టు అంతా వైట్గా అయిపోద్ది. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. ఇగో ఇలా అయిపోద్ది మొత్తం మొక్క అంతా. నేను ఎక్కడైనా చిన్న చిన్న మనం మొక్కలతో వచ్చినవి చిన్న చిన్న ఉంటాయి కదా, వాటిల్లో కూడా గుచ్చి మళ్ళీ చెట్ల కింద పెడతా ఉంటాను. ఇది ఒక చిన్న నేను ఆ మధ్యనే ఒక కాస్ట్లీ కుక్క పిల్లని చూశానులేండి, 1 లక్ష 2 లక్షలు ఉంటుందట. ఇలాగే ఉంది అది కూడా.
రౌండ్గా భలే ఉంది ఈ మొక్క చూడండి, చాలా బాగుంది కదా. దీని బ్రాంచ్ అయితే ఇంకా ఇంకొకటి వేయలేదు, వెయ్యాలి. ఇదంతే ఉంది, పొడవుగా రావట్లేదు. ఇప్పుడు ఈ మొక్క వచ్చి నేను ఒక ప్లాస్టిక్ పైప్లో వేసాను దీన్ని. ఇది ఇందాక చూపించాను కదా కాఫీ కలర్ లిల్లీ. ఇంక ఈ లైన్ అంతా పాతాను కానీ పెద్దగా ఏం బతకలేదు. ఇది కూడా పొడవుగా చూపించాను కదా ఇలాంటి మొక్క, అందులోనే ఇది కూడా పొడవు అవుతుంది కానీ కట్ చేసుకుంటే పొట్టిగా ఉండిపోద్ది అన్నమాట. ఇంకా ఈ మొక్కలు సమ్మర్లో కాపాడడం కోసం అని చెప్పి మన దగ్గర ఉన్న అన్ని రకాలు తెచ్చి ఒక దాంట్లోనే గుచ్చేసాను కొమ్మలు తెచ్చి. కాకపోతే ఇవి ఇప్పుడు మనం ఎడదీసుకొని పాతుకోవాలి. ఈ సమ్మర్లో కాపాడగలుగుతున్నాను కానీ వర్షాకాలం కాపాడడం కష్టమైపోతుంది. చాలా పురుగులు వచ్చేసి చాలా డల్ అయిపోయి చాలా మొక్కలు చచ్చిపోయాయి వర్షాలకి. వర్షం మళ్ళీ పెద్దగా కుండీల్లోకి వెళ్ళింది ఏమీ లేదు. కానీ ఈ లైన్ అంతా ఇది ఏటనుకుంటున్నారు, అక్కడ బకెట్లో ఉన్నాయి మాట అవి. ఈ స్టీల్ బకెట్లు పాడైపోయినాయి ఉంటాయి కదా, వాటిల్లో వేసేసి కింద స్టాండ్లు పెట్టి స్టాండ్లో పెట్టేశాను. ఆ లైన్ చూపించాను కదా, ఇది ఈ లైన్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడ మామిడి చెట్టుకి నేను కూల్ డ్రింక్ బాటిల్స్ కట్ చేసి ఒక దానిలా కట్టి దాంట్లో పుదీనా వేసాను. నిన్న షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఇదే మాట. బాగా వచ్చింది ఇప్పుడు, మొన్నటిదాకా రాలేదు. ఇంక ఈ మొక్క చూడండి, కాండం అంతా కాఫీ కలర్లో ఉంటుంది. ఆకులు ఏమొచ్చి వైట్ గ్రీన్ కాంబినే ఎల్లో మూడు రంగులతో కలిపి ఉంటాయి ఆకులు. ఈ మొక్క భలే ఉంటుంది చూడడానికి. చూడండి ఇక చూస్తున్నారా, కాండం ఏమొచ్చి కాఫీ కలర్లో ఉంది, ఆకులు ఏమో ఇలా ఉన్నాయి. బాగుంది. క్రోటన్స్లు కూడా నచ్చిన వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇది ఒక మొక్క. ఈ లైన్ అంతా ఇవి వేసాను మళ్ళీ. ఇవి 3 చోట్ల వేసాను ఈ కలరు, అంటే ఇంకా అట్లా పని ఉంది ఇంకా. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూర్చున్నాను చక్కగా, నీడ కూడా ఉంటుంది, గొడుగులాగా వర్షం పడినా గొడుగులాగా కూడా కాస్తుంది అది. ఓకేనా మరి ఇదేంటి ఈరోజు మన గార్డెన్లో ఉన్న క్రోటన్స్ మొక్కలన్నిటికి తీసిన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు పెడతాను. మన ఛానల్ని ఫాలో చేయండి, చేసి నాకు ఎంకరేజ్ చేయండి. ఓకేనా, బాయ్.